దేవుని యొద్ద నుండి మనకు సహాయము కలగాలి అనంటే మనము దేవుని దృష్టిలో ఒక న్యూస్ పేపర్ లాగా ఉండాలి. న్యూస్ పేపర్ని అనేక మంది చదువుతారు రోజు కదా. మన న్యూస్ పేపర్ని ఎంతమంది చదువుతారు? అనేక మంది చదువుతారు. దాంట్లో రకరకాలైన వార్తలు, రకరకాలైనటువంటి అటువంటి మరి న్యూస్ అంతా అందులో ఉంటుంది. మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి న్యూస్, ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి సమస్యలు కలిగినాయి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, అవసరతలు ఉన్నాయి, వాటన్నిటికి సంబంధించినటువంటి న్యూస్ అంతా న్యూస్ పేపర్లో ఉంటుంది. బట్టబయలు, అది ఎవరైనా చూడొచ్చు. అదేవిధంగా దేవుని దృష్టిలో మన జీవితము ఒక న్యూస్ పేపర్ లాంటిది, న్యూస్ పేపర్ లాగుంటుంది. అలాగా మనకు కనబడేలా ఉండాలి. ఎప్పుడైతే కనబడేలాగా ఉంటుందో, ఎవరు న్యూస్ పేపర్లో చూసినా ఆ న్యూస్ పేపర్లో పాపము అనేటువంటి న్యూస్ కనపడకూడదు. మన న్యూస్ పేపర్లో ఏం కనపడకూడదు? పాపముంది ఈ యొక్క జీవితములో అనేటువంటి ఆ న్యూస్ అనేది పేపర్లో కనపడకూడదు. ఎప్పుడైతే ఆ పేపర్లో పాపము ఉంది అని కనపడకుండా ఉంటుందో అప్పుడు మాత్రమే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక అప్పుడు నీతిమంతుడుగా నీవు దేవుని దృష్టిలో నీతిమంతుడుగా తీర్చబడ్డావనుకో, అప్పుడు దేవుని యొద్ద నుండి నీవు పొందుకునేటువంటి ఆశీర్వాదాలు కొన్ని ఉన్నాయి. దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఉండకుండా నీవు మేళ్లను పొందలేవు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ లేఖన భాగంలోనికి వస్తే చూడండి, నీతిమంతులు మొర్రపెట్టగా యెహోవా ఆలకించును. ప్రార్థన చేయడానికి ఇద్దరు వెళ్ళినప్పుడు ఎవరు మొర్రపెడితే దేవుడు విన్నాడు? నీతిమంతుడు. అంటే అతడు రొమ్ము కొట్టుకొనుచు, పాపినైన నన్ను క్షమించయ్యా, నేను పాపపు జీవితములో ఉన్నానయ్యా, పాపపు జీవితంలో నలిగిపోతున్నానయ్యా, నన్ను జ్ఞాపకము చేసుకుని నన్ను క్షమించు అని దేవుని సన్నిధానములో హృదయములో నుండి వేదనంతటిని కొమ్మరిస్తున్నాడు. ఎందుకంటే ఆయనే నా మాట వినాల్సింది, ఆయనే నాకు సహాయం చేయాల్సింది, నా పాపమును నా దోషమును అన్నిటిని విడిపించాల్సింది ఆయనే. కాబట్టి నేను ఆయన సన్నిధానములో మొరపెడతాను, ఆయన నాకు సహాయం చేస్తాడని కన్నులెత్తి చూచుటకు ధైర్యం సరిపోక రొమ్ము కొట్టుకొనుచు వేదన పడుతున్నాడు. అంటే నీ పాప దోషములను నీవు ఎరిగి వాటిని క్షమించమని అడిగినప్పుడే నువ్వు నీతిమంతుడిగా తీర్చబడతావు. తర్వాత లేఖన భాగంలోనికి మనం వస్తే చూడండి, నీతిమంతులంట ప్రార్థన చేసినప్పుడంట వారి ప్రార్థన దేవుడు వింటాడు. ఈనాడు మన కుటుంబ జీవితాల్లో మన ప్రార్థనకు జవాబు రాదు. చాలామంది మేము ప్రార్థన చేస్తున్నామండి రోజు, నాకు అవసరత ఉందనుకోండి, నీకు ఒకవేళ నీకు ఒక ఉద్యోగమే కావాలా, లేకుంటే నీకు ఆర్థిక సహాయమే కావాలి, దాని కొరకు నువ్వేం చేస్తున్నావు? ప్రార్థన చేస్తున్నావు. ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావు. ఏమని? ప్రభువా నాకు ఆర్థిక సహాయం దయచేయి, ప్రభువా నాకు ఉద్యోగం దయచేయి అని నువ్వు ప్రతి దినము కొన్ని సంవత్సరముల నుండి దేవునికి మొరపెడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు. అయినా నీకు ఉద్యోగం రావడం లేదు, ఆర్థిక అవసరతలు తీర్చబడటం లేదు. కారణం ఏమిటి అనంటే నీవు దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఉన్నావా? నీ ప్రార్థన ఎలాగుంది? నీవు చేసేటువంటి నీ ప్రార్థన దేవునికి ఇష్టమైన స్థితిలో, యోగ్యమైన స్థితిలో ఉందా లేదా? నీకు ఒక డిగ్రీ ఇచ్చాడు దేవుడు, నీతిమంతుడు అని. ఆ డిగ్రీ నీకుందా? డిగ్రీ లేకపోతే వేస్ట్. దాన్ని నువ్వు ముందు నీ పేరుకు ముందు పెట్టుకోవాలి అని అంటే నీవు నీతిమంతుడుగా మార్చబడాలి. నీవు నీతిమంతుడుగా మార్చబడాలి అంటే నీ హృదయాన్ని దేవుని సన్నిధానములో బట్ట బయలుచేయాలి. నీ హృదయాన్నంతటిని విప్పి దేవుడికి చూపించాలి. నా పరిస్థితి దయ్యా, నువ్వు ఇస్తే నేను బ్రతుకుతా, నువ్వు ఇస్తే నేను అనుభవిస్తా, నువ్వు ఇస్తే నేను వెళతా, నువ్వు ఇస్తే నేను జీవిస్తా, నువ్వు ఇస్తే నేను ఇది, ఇదిగో నా జీవితం ఇదే, ఇదిగో సమస్తాన్ని నీ చేతిలో పెడుతున్నా, ఈరోజు నాకు అవసరం, నువ్వు సహాయం చేయాలా, చేస్తే నేను వెళతా, ఇదిగో ఈ దినం నేను లేచాను, ఈ ఉదయం అంతా నువ్వు నన్ను క్షేమకరంగా కాపాడితే నేను వెళతా, ఉంటా అని దేవుని సన్నిధానములో మనము యథార్థముగా అడిగినప్పుడు, యథార్థముగా మన హృదయాన్ని చూపించినప్పుడు మనము నీతిమంతులుగా తీర్చబడతాం. తీర్చబడినప్పుడు మనము చేసేటువంటి ప్రార్థన దేవుడు వింటాడు. ఆ ప్రార్థనకు జవాబు త్వరగా వస్తుంది. జ్ఞాపకం చేసుకోండి, దేవుని యొద్ద నుండి మనకు జవాబు త్వరగా రావాలంటే దేవునికి మనము ఇష్టలుగాను నీతిమంతులుగాను ఉండాలి. ఎప్పుడైతే నీతిమంతులుగా ఉంటామో అప్పుడు దేవుడు మన ప్రార్థనను వింటాడు. దేవుని యందు భయము భక్తి ఉంచు వారికి ఏ మేలును ఏమీ కొదువు ఉండదంట. మేలు కాదు, ఏమీ కొదువు ఉండదంట. అంటే దాన్ని బట్టి మనం ఆలోచించాల్సింది ఏంటయ్యానంటే, ఈ లోకములో నువ్వు కొరత కొరతగా బ్రతుకుతున్నావు, కొరత జీవితం నీకు కలిగి నువ్వు కలిగి ఉన్నావు అనంటే నీవు ఎవరు యందు భయభక్తులు కలిగి ఉండలేదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం లేదు. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండవో అప్పుడు కొరతలను నీవు అనుభవిస్తుంటావు. నీ కుటుంబ జీవితంలో కొరత, నీ బిడ్డల మధ్య కొరత, నీ భార్యాభర్తల మధ్య కొరత, నీ సమాజంలో కొరత, నీ బంధువుల మధ్య కొరత, ప్రతి విషయంలో నువ్వు కొరతను కలిగి ఉంటావు. ఈ కొరతను నీవు కలిగి ఉన్నావంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం లేదు అని. దేవుడు నీవు పరిపూర్ణతలోనికి వచ్చ రావడానికి దేవుని యందు నీవు భయభక్తులు కలిగి జీవిస్తే ఆ కొరతలన్నీ దేవుడు తీర్చి నిన్ను నీతిమంతుడిగా చేసి నీ అవసరతలన్నిటిని ఆయన తీరుస్తాడు. ఇంకా మనకేం అవసరం కదా? మనం కష్టపడి, మనం సంపాదించి, మనం పరిగెత్తి పాలు దాగి చివరికి అర్థం కాక అయోమయ స్థితిలో ఎందుకబ్బా ఈ జీవితం, ఎందుకు బ్రతుకుతున్నాం, ఎందుకు చచ్చిపోతున్నాం, ఎందుకు లేస్తున్నాం, ఎందుకు తింటున్నాం, ఎందుకు త్రాగుతున్నాం, నా భార్య ఏంది, నా బిడ్డలేంది, నా కుటుంబం ఏంది, నా నా సమస్యలు ఏందని తలబట్టుకుని కూర్చుంటారు కొంతమంది. కుటుంబం నడవదు, ఎంత సంపాదించినా కుటుంబం నడవదు. లక్ష రూపాయలు వస్తున్నా కుటుంబం నడవదు. కుటుంబంలో అన్ని సమస్యలే, కుటుంబంలో అన్ని బాధలే, కుటుంబంలో అన్ని వేదనలే, కుటుంబంలో అన్ని ఇబ్బందులే. ఎందుకయ్యా అని ఆలోచన చేస్తే అసలు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదటిగా నేను ఏ స్థితిలో ఉన్నాను, ఇవన్నీ నాకు ఎందుకు కలుగుతున్నాయి, నేను దేవుని బిడ్డను కదా, దేవుడు అంటున్నాడుగా నీవు నీతిమంతుడవు, నేను నిన్ను కాపాడుతాను, నీ అవసరతలు తీరుస్తాను, యెహోవా యందు భయభక్తులు గల వారి అవసరతలన్నింటినీ నేను తీరుస్తాను అంటున్నాడు కదా. మరి నువ్వెందుకు మరి కొరతలు కలిగినటువంటి అరాకొర జీవితంలో ఉన్నావు? కొంతమందికి చాలా కోరికలు ఉంటాయి, కోరికలు నెరవేర్చబడవు. నెరవేర్చబడటం లేదంటే కారణం నీ ప్రార్థన, నీ విజ్ఞాపన దేవునికి చేరడం లేదు, ఆయన నీకు సహాయం చేయడం లేదు. నీవు సహాయం పొందుకోలేకపోతున్నావంటే పొందుకునే స్థితిలో నీవు లేవు అనేది జ్ఞాపకం చేసుకోవాలి. నీవేది పొందుకోవాలన్నా అర్హత కలిగినటువంటి స్థితిలో ఉండాలి. అర్హత అంటే ఏంది? నీతిమంతుడుగా తీర్చబడటం. నీతిమంతుడుగా తీర్చబడిన వ్యక్తికి మాత్రమే ఈ లోకములో విజయం. నీతిమంతుడుగా తీర్చబడిన వ్యక్తి మాత్రమే ఈ లోకములో దేవునికి ఇష్టడుగా ఉంటాడు. నీతిమంతుడుగా తీర్చబడిన వ్యక్తి అయితేనే దేవుని సన్నిధానములో జీవిస్తున్న నీకు ఖచ్చితంగా దేవుని సహాయం దొరుకుతుంది. ఎందుకంటే నీవు నీతిమంతుడు. నీకేమేమంటాడు? సింహపు పిల్లలు ఆకలి కొనినను నా బిడ్డలు ఆకలి కొనరు. చూడండి ఎన్ని వాగ్దానాలు మన జీవితంలో. ఒక్క వాగ్దానమైన మన జీవితంలో నెరవేర్చబడుతుందా? ఒక్క వాగ్దానమైన మన జీవితంలో నెరవేర్చబడి దేవుని సన్నిధానములో ముందుకు కొనసాగడానికి మనకు ఉపయోగపడుతుందంటే ఎప్పుడు చూచినా మన జీవితంలో దేవుని యొక్క వాగ్దానం నెరవేర్చబడటం లేదు. అందుకనే మనము వేదనతోనూ, కష్టాలతోనూ, బాధలతోనూ, ఇబ్బందులతోనూ మనము ముందుకెళ్తున్నాం. అందుకే అంటాడు, నీతిమంతుడు మొర్రపెట్టగా ఆయన ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి ఆయన విడిపించును. Praise the lord. ప్రేమ దేవుని బిడ్డలారా, మనము దేవుని ఎదుట, మనుషుల ఎదుట నీతిమంతులుగా ఉండొద్దు. మనం మనుషుల ఎదుట నీతిమంతులుగా ఉంటే ప్రయోజనం లేదు. దేవుని ఎదుట నీ హృదయాన్ని విప్పి చూపించి, ప్రభువా నాలో ఈ పాపం ఉంది, నాలో ఈ దోషం ఉంది, దాన్ని తీసేయని దేవుణ్ణి అడిగితే యథార్థవంతులు వర్ధిల్లుతారు. అంటే నీతిమంతుడు అనగా ఎవరో? పాపము లేనివాడు, హృదయానంతటిని దేవుని సముఖంలో కుమ్మరించేవాడు, ఏ దోషమును కలగనటువంటి స్థితిలో ఉన్నవాడు, తర్వాత యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించేవాడు మాత్రమే యథార్థవంతుడు. కనుక జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్ళాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను.